నగరంలోని రహదారులు ప్రమాదాలకు చిరునామాలుగా మారుతున్నాయి. అసంపూర్తి పనులతో, అధికారుల నిర్లక్ష్యంతో రామాటాకీస్ దరి ప్రధాన కూడలికి కూతవేటు దూరంలో గుంతల రూపంలో ప్రమాద గంటికలు ఎదురు చూస్తున్నాయి. నీటి సరఫరా, డ్రైనేజీ పనుల నిమిత్తం పదిహేను రోజులుగా గుంతలు తీస్తున్న సిబ్బంది వాటిని పూడ్చడంలో నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నారు. అధికారుల అలసత్వానికి అనేక మంది వృద్ధులు, మహిళలు ప్రమాదపు అంచున ప్రయాణం చేస్తున్నారు. కనీసం హెచ్చరిక బోర్డులను కూడా ఏర్పాట్లు చేయలేని జీవీఎంసీ అధికారి యంత్రాంగ తీరుపై ద్విచక్ర వాహనదారులు మండిపడుతున్నారు. పొంచి ఉన్న ప్రమాదాలకు ప్రధాన రహదారులుగా మారుతున్న నగర రోడ్లపై వాజీ స్పెషల్ ఫోకస్.
నేషనల్ హైవేలను అభివృద్ధి చేసి కనెక్టివిటీని పెంచేటటువంటి పరిస్థితుల్లో అయితే ప్రస్తుతం గవర్నమెంట్ కృషి చేస్తుందని ఇప్పటికే మనం వార్తల్లో చూసాము. అయితే ప్రస్తుతం మనమైతే రామాటాకీస్కి వెళ్ళేటటువంటి ప్రధాన కూడల దగ్గర ఉన్నాము. ఆల్మోస్ట్ ఆల్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే గనక జీవీఎంసీ వాళ్ళు చేసినటువంటి వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇన్కంప్లీట్గా చేసి వదిలేయడంతో ఇక్కడ వెహికల్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడికి వచ్చి ఆగి వెళ్ళేటటువంటి పరిస్థితి కనబడుతుంది. దీనికి ముందు మనం చూసుకున్నట్టయితే ఫోర్ రోడ్స్ జంక్షన్ అయితే ఉంది. సో ఆ జంక్షన్లో అక్కడ నుంచి చాలా స్పీడ్గా వచ్చేటటువంటి వెహికల్స్ అన్నీ కూడా డే టైం ఓకే, కొంత దూరం నుంచి మనం అబ్జర్వ్ చేయగలుగుతాము. బట్ నైట్ టైం అయితే మాత్రం ఖచ్చితంగా గట్టి ప్రమాదమే జరిగేటటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. మీరు ఆల్రెడీ ఈ వెహికల్స్ అన్నింటినీ కూడా విజువల్లో చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆగి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఎంతో స్పీడ్తో వచ్చేటటువంటి వెహికల్స్ ఒక్కసారిగా బ్రేక్ కొడితే గనక ఖచ్చితంగా పల్టీ కొట్టే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల భారీ ప్రమాదమే జరిగేటటువంటి పరిస్థితి ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి రిపేర్లు చేయడం అయితే తప్పు కాదు, బట్ రిపేర్లు చేసిన తర్వాత ఇలాంటి పరిస్థితుల్లో దాన్ని అసంపూర్తిగా పూర్తి చేసి వదిలేయడం ఒక తప్పు అయితే, కనీసం స్టాప్ బోర్డులు కానీ ఎటువంటి హెచ్చరిక బోర్డులు కానీ ఇక్కడ పెట్టకపోవడం అనేది అధికారుల నిర్లక్ష్య వైఖరికి నిదర్శనంగా నిలుస్తుంది. సో ఇక్కడ ఏ ప్రమాదమైనా జరిగితే మాత్రం ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అధికారుల నిర్లక్ష్యాన్ని తీవ్రంగా దుయ్యబట్టేటటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. కనీసం జరిగి ఇప్పటికీ దగ్గర నాలుగైదు రోజులు అవుతుంది. ఇదే పరిస్థితి రోడ్లో మనం చూస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు కూడా అధికారులు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. కనీసం దీన్ని హెచ్చరిక బోర్డులు పెట్టినా సరే ప్రజలు అక్కడి నుంచి లాంగ్లో చూసుకుని వస్తారు కాబట్టి ప్రమాద తీవ్రతను తగ్గించే అవకాశం ఉంటుంది. బట్ ఆ ప్రయత్నం కూడా అధికారులు చేసినటువంటి దాఖలాలు కనిపించటం లేదు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక కనీసం హెచ్చరిక బోర్డులు నైట్ టైం అయితే అవి పెట్టడం వల్ల కొంతవరకు ప్రమాద తీవ్రత తగ్గుతుంది. దాన్ని కూడా ఏర్పాటు చేయట్లేదు. కనీసం జీవీఎంసీ అధికారులు ఇకపైనైనా దీని మీద దృష్టి సారిస్తారని ప్రజలు కోరుకుంటున్నారు. వారి తాలూకా ప్రజల ఒపీనియన్స్ ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మనం డైరెక్ట్గా లైవ్లో చూద్దాం. ఆ రోడ్డు మీకు ఎలా ఉంది? ఆ రోడ్డు మరి దా మీకు ప్రమాదం ఎలా జరుగుతుంది?
చాలా పాడుగా ఉంది మేడం.
దాని గురించి మీరు ఏమంటారు? అధికారులు ఏం చేయాలి?
చెయ్యాలి కదమ్మా, ఉండి అధికారులు చేయకుండా చాలా ఇబ్బంది పెట్టేస్తుంటారు.
ఓకే, అది ఎన్ని రోజులు బట్టి మీరు ఇక్కడ చూస్తున్నారు ఈ రోడ్లో?
ఫిఫ్టీన్ డేస్ నుంచి అలాగే ఉంది.
చెప్పండి.
పెట్టాలండి, బోర్డు పెట్టాలి. బోర్డు పెట్టకపోతే మరి సడన్గా బ్రేక్ కొడితే యాక్సిడెంట్ అవుతుంది కదా. ఖచ్చితంగా బోర్డు పెట్టాలి.
దాన్ని ఎన్ని రోజులు బట్టి చూస్తున్నారు మీరు అక్కడ?
టూ మంత్స్ అవుతుందండి.
టూ మంత్స్ నుంచి చూస్తున్నారు ఇదే వర్క్ జరుగుతుంది.
టూ మంత్స్ చూస్తున్నాను, అలాగే అవుతుందండి. మొన్నటిదాకా అలా బోర్డు చిన్న పెట్టారు, ఇప్పుడు అది అది కూడా లేదు. సిగ్నల్ పడగానే ఒకసారి డైరెక్ట్గా వచ్చేస్తే మటుకు
నైట్ టైం ఎలా ఉంటుంది దాని పరిస్థితి?
నైట్ టైం అయితే ఇంకా ఇంకా రోడ్లు ఖాళీగా ఉంటే గొప్పని బండి స్కిడ్ కూడా అయిపోద్ది.
ఏంటంటే మనం స్పీడ్గా వస్తాం, ఒక స్ట్రైట్గా వెళ్ళిపోలే. నేను మీ ఆటో సంగతి తెలుసు కదా, స్పీడ్గా హార్న్ కొడుతూ వస్తారు. నా ఎదురుగుండానే ఒక లేడీ మొన్న స్కిడ్ అయిపోతూ ఉన్నది. ఆ పరిస్థితి రెండు మూడు రోజులు రెండు మూడు సార్లు నాకు కూడా అయింది. ఎందుకంటే దాని అందుకని మనం ఏం చేయాలంటే అట్లీస్ట్ ఒక బోర్డు కానీ ఏవి కానీ పెడితే జనాలకి కొంచెం అలర్ట్ అవుతారు.
డే టైం అంటే okay, night time
ఇసుకంటే skid night time అన్నది it is very tough.
okay.
Thank
So అధికారులకు ఏం చెప్తారు మీరు?
కొంచెం ఇలా రోడ్డు పని చేసినప్పుడు గట్టా మన అలర్ట్గా ఉండి జనాలకి అవేర్నెస్గా కొంచెం బోర్డ్స్ ఏమైనా బార్గెట్స్ ఏమైనా పెట్టడానికి కొంచెం ట్రై చేయమని.
దాదాపుగా పది పదిహేను రోజులు బట్టి ఇక్కడ ఈ పనులు జరుగుతున్నాయని ఇప్పటికే చాలా మంది అక్కడికి వచ్చి పడిపోవడం జరిగిందని స్థానికులు చెప్పడం జరుగుతుంది. సో ఇంత జరుగుతున్నప్పటికీ కూడా అధికారులు ఏమాత్రం స్పందించకుండా కనీసం హెచ్చరిక బోర్డులను కూడా ఏర్పాటు చేయలేనటువంటి పరిస్థితుల్లో అధికారులు ఉండడం చాలా శోచనీయం అని చెప్పాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు మేము ఇక్కడ ఉంటుండగానే లైవ్లో ఒక లేడీ కార్ని ఢీ కొట్టడం జరిగింది. అంటే జస్ట్ వెనకాతల నుంచి సడన్గా వాళ్ళు బ్రేక్ వేసేసరికి వాళ్ళు ముందుకొచ్చి దాన్ని ఢీ కొట్టడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు పడిపోవాల్సిన పరిస్థితి కూడా మనం చూసాం. సో ఇంత పట్టపగలే ఇలాంటి పరిస్థితి ఏర్పడుతున్నప్పుడు అర్ధరాత్రులు రాత్రులు ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక్కొక్కసారి మనకి స్ట్రీట్ లైట్లు కూడా వెలిగేటటువంటి పరిస్థితి ఉండదు. సో అలాంటప్పుడు ఇక్కడ ఎంత పెద్ద ప్రమాదం జరగచ్చు అనేది మన ఊహకు అందదు. కాబట్టి ఇప్పటికైనా సరే అధికార యంత్రాంగం దీని మీద దృష్టి సారించి దీనికి ఇక్కడ కనీసం వాళ్ళ పనులు పూర్తవకపోతే, పక్క స్ట్రీట్లో వాళ్ళ పనులు ఇంకా పూర్తి అవ్వలేదు, ఇన్కంప్లీట్గా ఉన్నాయి, ఓకే అట్లీస్ట్ బోర్డ్స్ అయినా ఏర్పాటు చేయాలని ఇక్కడ స్థానికులు కోరుతున్నారు. కెమెరామ్యాన్ మహేష్తో జ్యోతి, VAJI news, Visakhapatnam.